మా ఊర్లో ఒక చిన్న చిలిపి సంఘటన జరిగిందండి. అది లాస్ట్కి చెప్తా చూడండి. హాయ్, నేను మీ శ్రావణి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? అప్పల పనులు, ఇంట్లో పనులు అన్నీ అయిపోయాయా? మా పనులు అయితే స్టార్ట్ అయ్యాయని చెప్పాను కదా. ఈరోజు అప్పాల పనులు అయినాయండి. మా అత్తమ్మ అప్పాల స్పెషల్ చాలా బాగా చేస్తుంది. తినుకుంటూనే ఉండొచ్చు, అన్నం గిన్నె ఏం తినకుండా. బాగా చేస్తుంటే పిల్లలేమో అల్లరి అల్లరి చేస్తారు. అస్సలు బాగా పని చేసుకొనియరు. కోతులు ఎమ్మడి పడుతున్నాయి, పిల్లలు సతాయిస్తున్నారు. చేసిన వాటికి కాపలు వండుకుంటూ చేసుకుంటూ ఉండాల్సి వచ్చింది. రెండు కడాయిలు పెట్టేసాం. ఒక సైడ్ అప్పాలు, ఒక సైడు మురుకులు చేసేసాం. ఈసారి ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోలేదు, టూవే పెట్టినాం, మురుకులు అప్పాలు పిల్లల కోసం. అది కూడా చాలా రోజుల తర్వాత మేము అప్పాలు చేసుకున్నాం. దాదాపు 2-3 ఇయర్స్ ఆపేసినాం, అసలు అప్పాలే చేయలేదు. ఇప్పుడు చాలా రోజుల తర్వాత చేసుకున్నాము, మంచిగా అనిపించింది. మళ్ళీ పోయిన రోజులు తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాం. అంటే కొద్ది రోజులు ఆపేసినాం కదా, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి, పిల్లలు ఉన్నారు, తినాలి అని ఉంటుంది కదా, అట్లా బాగా అయినాయి. ఈసారి అసలు అలసిపోలేదు, అలసట రాలేదు, అసలు యాష్ట రాలేదు. చాలా అంటే చాలా జల్దీ, 1 కూర్చుంటే 5 వరకు అయిపోయినాయి. చాలా జల్దీ అయింది. ఇప్పుడు అప్పాల పనులు అయిపోయినాయి అంటే ఇక నెక్స్ట్ దేవుళ్ళకి చేసుకోవడం ఉంటుందండి, ఇంట్లో దేవుళ్ళకి. చూద్దాం. మనసుకు ఒక్క చిన్న మాట చెప్పాలనిపిస్తుందండి. మీ ఇంట్లో ఎవరికైనా సరే ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలని అనుకుంటాం. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఏదైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ సపోర్ట్ చేయండి ప్లీజ్. Like and subscribe. మా ఊళ్ళో హాస్టల్ ఉంటుందండి, చూడండి. ఈ హాస్టల్ పిల్లలు ఇంటికి పోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతుర్రు. ఆటోలు ఉండవు, బస్సులు ఉండవు. మా ఊర్లో చాలా ఇబ్బంది ఉంటుందండి.
పాపం చాలా ఇబ్బంది పడుతారు.
ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి మరీ వెళ్ళారండి.